పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా కూటమి ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ వైకాపా రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు తిరుపతిలో ఉమ్మడి చిత్తూరు జిల్లా YSR Congress party incharge Bhumana Karunakar Reddy ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ శుక్రవారం ఉదయం Tirupati ఏపీఎస్పీడీసీఎల్ కార్యాలయం వద్ద జరిగిన పోరుబాట కార్యక్రమంలో భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో అనేక హామీలు ఇచ్చారని, విద్యుత్ ఛార్జీలు పెంచబోము, తప్పనిసరిగా తగ్గిస్తామని తెలిపారని అన్నారు. ప్రతి ఇంటికి సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసి వినియోగదారులే విద్యుత్ విక్రయించేలా చేస్తామన్నారని, సూపర్ 6 హామీల్లో ముఖ్యమైన అంశం విద్యుత్ బాదుడు అంశమన్నారు. 87,000 కోట్ల రూపాయలు అప్పు చంద్రబాబు చేస్తే జగన్ సీఎం అయ్యాక డిస్కంలకు బకాయిలు చెల్లించారని తెలియజేశారు. దాదాపు 9,000 కోట్ల రూపాయలు ఈ 6 నెలల కాలంలో పెంచి ప్రజలపై కూటమి ప్రభుత్వం భారం మోపిందన్నారు. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచితంగా ఇస్తామని నేడు తుంగలో తొక్కారని, అందుకే వైఎస్ జగన్ పిలుపు మేరకు 175 నియోజకవర్గాల్లో వినతిపత్రాలు ఇచ్చామని, గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్న సందర్భంలో గుర్రాలతో ప్రజలను తొక్కించారని, ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని స్పష్టం చేశారు.
పెద్ద ఎత్తున ప్రజలకు వాగ్దానం చేసి, అందులో ప్రధానంగా ప్రజలు మాకు ఓట్లు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారిలాగా కాకుండా మేము విద్యుత్తు ఛార్జీల భారం పెంచనే పెంచము, వీలుంటే కాదు తప్పనిసరిగా తగ్గిస్తాము, మా పాలనలో ఏ రకమైనటువంటి భారము పడదు, ప్రతి ఇంటికి సోలారు ఉత్పత్తి ప్లాంటులనే ఏర్పాటు చేసి ప్రతి ఇంటి వ్యక్తి అంటే వినియోగదారులే విద్యుత్తును అమ్మేటట్టుగా చేస్తాము అని ఒకసారి కాదు కొన్ని వందల సార్లు ఆయన ఎన్నికల ప్రచారంలో వాగ్దానం చెయ్యటమే కాకుండా తమ సూపర్ 6 హామీలల్లో ప్రధానమైనటువంటిది ఈ విద్యుత్తు వినియోగదారుల మీద భారం మోపనని. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున పెంచాము అని మా మీద విషప్రచారం చేసి డిస్కంలకు దాదాపు 87,000 కోట్ల రూపాయల అప్పును మిగిల్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు 2019 సంవత్సరంలో ఈ రోజున అధికారంలోకి రావటానికి విద్యుత్తు ఛార్జీలనే పెంచనని చెప్పటం ద్వారా ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి వినియోగదారుని మీద ప్రతి నెల దాదాపు 400 రూపాయల అదనంగా భారం మోపబడింది. నవంబర్ నెలలో 6,075 కోట్ల రూపాయలు, డిసెంబర్ నెలలో 9,000 కోట్లకు పైగా వినియోగదారుల మీద భారం మోపి ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదనే తోసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఇంధన సర్దుబాటు అనే పేరు ఒకటి తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనుల కారణంగానే నేను పెంచాల్సి వస్తోందేనని. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి తానిచ్చినటువంటి ప్రతి వాగ్దానానికి జగన్మోహన్ రెడ్డి గారినే బూచిగా చూపించి ఆయన వల్లనే మేము చేయలేకపోతున్నాము అని.